ప్రపంచ photography దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమాచార శాఖ ఐఎన్పిఆర్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి photography పోటీల్లో మహిమల కేదార్ రెడ్డి గారికి రైతు భరోసా కేటగిరీలో రెండో బహుమతి వరించింది. అలాగే రాజీవ్ యువ వికాస్ కేటగిరీలో కన్సలేషన్ బహుమతి కూడా వరించింది. ఈ పోటీలో తొంభై నాలుగు ఎంట్రీలలో ఏడు వందల నలభై నాలుగు ఫోటోల్లో మహిమల కేదార్ రెడ్డి అవార్డులు వచ్చాయి. ఈ అవార్డును మంగళవారం పంతొమ్మిది హైదరాబాద్లోని గ్రీన్ పార్క్ హోటల్లో రాష్ట్ర సమాచార, గృహ నిర్మాణ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. రాష్ట్ర స్థాయి అవార్డు రావడంతో పలువురు photographers అభినందించారు. రాష్ట్ర స్థాయిలో వరుసగా పదిహేను సంవత్సరాల నుండి పద్దెనిమిది అవార్డులు అందుకున్న కరీంనగర్ సిటీలో మొట్టమొదటి photography ఫోటో స్టూడియో యజమాని శ్రీనివాస ఉన్నారు.
కేదార్ రెడ్డి గారు ఇందాకే చెప్పారు, గత ముప్పై ఏడేళ్లుగా ఈ photography రంగంలో ఉన్నారు. వాళ్ళ కొడుకు మనవాడు కూడా ఈ ఫీల్డ్ లో తీసుకురావడానికి ఆయన ఇష్టపడుతున్నారంటే photography పట్ల ఆయనకున్న ప్రేమ ఏంటో తెలుస్తోంది. తర్వాత కారింగు శ్రీను గారు, నల్గొండ. సార్, మీ పేరు ఒక క్షణం ముందు చదువుతాం, దయచేసి నా దగ్గర వచ్చి నిలబండి, సో that V I P దగ్గరికి వెళ్ళటం. శ్రీను గారు, కేదారెడ్డి గారికి శుభాకాంక్ష. నల్గొండ కారింగు శ్రీను గారు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అనే అంశంలో అవార్డు గ్రహీతలు శరత్ గారు, నా దగ్గర వచ్చి ఉండండి సార్ దయచేసి. శరత్ గారు తర్వాత రమేష్ గారు, తర్వాత మహిమాల కేదార్ రెడ్డి గారు, కరీంనగర్. కేదార్ రెడ్డి గారు ఇందాకే చెప్పారు, గత ముప్పై ఏడేళ్లుగా ఈ photography రంగంలో ఉన్నారు. వాళ్ళ కొడుకు మనవడు కూడా ఈ ఫీల్డ్ లో తీసుకురావడానికి ఆయన ఇష్టపడుతున్నారంటే photography పట్ల ఆయనకున్న ప్రేమ ఏంటో తెలుస్తోంది. తర్వాత కారింగు శ్రీను గారు, నల్గొండ. సార్, మీ పేరు ఒక క్షణం ముందు చదువుతాం, దయచేసి నా దగ్గర వచ్చి నిలబండి, సో that V I P దగ్గరికి వెళ్ళటం. శ్రీను గారు.